హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel live it fully. So ఇవాళ వీడియోలో మనం చూస్తున్నామండి అన్నవరంకి మన ప్రయాణం అన్నమాట. సో మేము అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్ని దర్శించుకోవడానికి స్టార్ట్ అయ్యామండి. సో ఇంట్లో పూజ చేసుకున్నాము. గణపతి నవరాత్రుల్లో స్టార్ట్ అయ్యాం కాబట్టి సో ఇంటి దగ్గర అపార్ట్మెంట్లో ఉన్నటువంటి గణేశాన్ని కూడా పూజ చేసుకొని మేము స్టార్ట్ అయ్యామండి. వినాయక చవితికి ఇంట్లో పెట్టినటువంటి పత్రి, అరటి పిలకలు ఇవన్నీ కూడా వెళ్ళే దారిలో గోదావరిలో కలిపామండి పూజా సామాగ్రి మొత్తం. సో మేము రావులపాలెం మీదుగా వెళ్తున్నామండి వయా రాజమండ్రి. సో ఇక్కడ చూసారు కదండి, అది కోనసీమ ముఖద్వారం అనమాట. సో మనకి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అసలు వ్యూ పరంగా కానీ ఏరియా పరంగా కానీ చాలా చాలా బాగుంటుందండి. ఎటు చూసినా కూడా గోదావరమ్మ పారుతూ, పచ్చని పొలాలు తడుపుతూ, మేఘాలు, నీలివర్ణపు ఆకాశము, వాటర్ ప్లస్ మొక్కలు అంతా కూడా చూడ్డానికి కన్నుల విందుగా ఉంటుందండి. ఒక్కసారి మాతో పాటు కూడా మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. సో మేము ఇప్పుడు రాజమండ్రికి దగ్గరలో కడియపు లంక దగ్గర ఉన్నామండి. ఇది కడియం మీ అందరికీ కూడా ఐడియా ఉంటుంది కదండి. మనకి ఆల్మోస్ట్ అన్ని నర్సరీలకి కూడా ఇక్కడ నుంచే మనకి ప్లాంట్స్ అనేవి ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. సో ఇక్కడ ఎటు చూసినా కూడా నర్సరీస్ ఉన్నాయండి. లైక్ మనకి గార్డెనింగ్ ప్లాంట్స్ కావచ్చు, ఫ్రూట్ ప్లాంట్స్ కావచ్చు, షేడ్నిచ్చే ప్లాంట్స్ కావచ్చు, సో అన్ని రకాలుగా ఉన్నాయండి. సో ఇప్పుడు మనం రాజమండ్రిలోకి ఎంటర్ అవుతూ ఉన్నామండి. సో రాజమండ్రి మీదుగా వెళ్తున్నాము. ఇక్కడ రాజమండ్రి దగ్గర టిఫిన్ కోసం అని ఆపామండి. సో ఇక్కడ రోడ్ సైడ్ టిఫిన్ చేసామండి. జనరల్గా అయితే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా బయట పూరీస్ అవి తినకపోవడం బెటర్. బట్ అప్పుడప్పుడు ఇంకా అలా బయటకు వెళ్ళినప్పుడు ఇంకా మనం అంత కేర్ తీసుకోలేము కదండి. సో అక్కడ ఏది అవైలబుల్లో ఉంటే అది ట్రై చేయడమే. సో ఇలా దారి పొడవునా కూడా మనకి సీతాఫలాలు అలా బుట్టల్లో పెట్టి అమ్ముతున్నారండి. చాలా చాలా బాగున్నాయండి సీతాఫలాలు. సో ఇవి పామాయిల్ మొక్కలండి. ఇలా దారి పొడవునా కూడా మనకి ఎటు చూసినా గ్రీనరీ, పచ్చని పొలాలు, నీలి ఆకాశం, మేఘాలు, వాటర్, గోదావరమ్మ చాలా చాలా బాగా అనిపించిందండి. అలాగే వెళ్ళే దారిలో కూడా మనకి ఇలా విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయండి. సో చూస్తున్నారు కదా ఆంజనేయ స్వామి విగ్రహం. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే వివేకానంద విగ్రహం. అవి ఆకాశంకి ఎత్తుకు ఉన్నాయా అన్నట్టుగా చాలా కన్నుల విందుగా ఉంటుందండి జర్నీ కూడా. మనం ఎంజాయ్ చేయాలే కానీ చూసే ప్రతి దాంట్లో కూడా మనం ఎంజాయ్మెంట్ని వెతుక్కోవచ్చండి. సో అలా అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శించుకోవడానికి చక్కగా కార్లో వెళ్ళామండి. సో వెళ్తున్న దారి మొత్తం కూడా పిల్లలతో చాలా హడావిడిగా సందడిగా దేవుడి నామస్మరణ చేస్తూ వెళ్ళామండి. సో ఫైనల్లీ అయితే మేము అన్నవరం రీచ్ అయిపోయామండి.
సో అన్నవరంలో రూమ్స్ గురించి కానీ మిగిలిన వివరాల గురించి కానీ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. మీరు ఎవరైనా అన్నవరం ప్లాన్ ఉన్నా ఇంట్రెస్ట్ ఉన్నా ఒక్కసారి వీడియోని చెక్అవుట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.